బాలసుబ్రహ్మణ్యం అమ్మ, అడ్వకేట్ని.
ఏం చేస్తారు? అడ్వకేట్. సార్, ప్రస్తుతం చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఇంకా కర్నూలు ప్రజలకు ఆయన ఇంకా హామీ ఇస్తున్నారు, హైకోర్టు నేను తీసుకొస్తాను ఇక్కడికే అని చెప్పేసి, ఒక బెంచ్ కూడా ఏర్పాటు చేస్తాను అని చెప్పి, న్యాయ రాజధాని చేస్తానని చెప్పేసి ఇంకా హామీ ఇస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు? ఎంతవరకు సాధ్యమవుతుంది అంటారు?
అది కలబోలి మాటలమ్మ, అది జరిగే పని కాదు. అది ఆల్రెడీ అమరావతిలో హైకోర్టు ఉంది, హైకోర్టు అవసరం లేదు. అది ఏమన్నా బెంచ్ పెడితే పెట్టాలి కానీ హైకోర్టు కర్నూలులో పెట్టే అవసరం ఏమీ లేదు.
అదే. అంటే ఈరోజు ఆయన కోర్టులో కోర్టు ధిక్కరణలు కూడా చాలా వరకు చేసినట్టు తెలుస్తుంది. అసలు ఎందుకు ఇంత?
అయితే ఆయన ఏం చేసినా కూడా అనవసరమైన పరి పరిపాలన ఇదంతా, ఏమి కూడా అది కరెక్ట్ కాదమ్మా. ముఖ్యమంత్రి గారు చేసేది కరెక్ట్ కాదు.
అదే. అంటే ఈసారి ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటారు సార్, ఏం చెప్తారు?
ఎలక్షన్ మరి ఎడ్యుకేటెడ్ బాగా ఆలోచన చేస్తే మాత్రం ప్రభుత్వం మారొచ్చు.
అదే
మరి వీళ్ళు కరెక్ట్గా ఓటు వేయకపోతే మాత్రం కష్టం, దెబ్బ దెబ్బగా ఉంటుంది.
అదే
అంటే మాత్రం పార్టీ అది ప్రభుత్వం మారాలి,
అదే అదే thank you.
ప్రభుత్వం మారాలి. Jaganmohan గా మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంటే మాత్రం అసలు రాష్ట్రం అధోగతి పాలు అయిపోద్ది, ఇంకా ఇంకా ముందుకెళ్దు, ఇంకా అప్పుల పాలు అయిపోద్ది రాష్ట్రం.
అదే
ఏ కోసమైనా అది ముందుకెళ్దాము.
అదే
అట్లా Chandrababu నాయుడు గారే రావాలి రాష్ట్రం బాగుపడాలంటే.
సార్ మీ పేరు?
నా పేరు నాగాబత్తుల శ్రీనివాసరావు, మాది అమలాపురం నియోజకవర్గం.
ఎక్కడి నుంచి వస్తారు సార్? అమలాపురం. ఏం చేస్తారు సార్ మీరు?
నేను మాజీ ఆహార కమిషన్ సభ్యుడిని, ఇప్పుడు హైకోర్టు అడ్వకేట్ని.
ఓకే సార్, అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసారు ఐదేళ్ళ నుంచి కూడా, ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అందరికీ బాగున్నాయి, అందరూ సముచితంగా ఉన్నారని చెప్తున్నారు. కానీ ఆయన మీద వ్యతిరేకంగా కోర్టుల్లో కేసులు వేస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఒక కార్పొరేట్ పాలనలా తయారైంది అనేది నా అభిప్రాయం. ఎందువల్లంటే ఎవరికి కూడా హక్కులు లేవు. పౌ ప్రాధ పౌరుని యొక్క ప్రాథమిక హక్కులకి చాలా భంగం కలిగిందనే చెప్పాలి. ఎందువల్లంటే దళితులందరూ కూడా మా మేనమామలో మేనమామలు అనడంతో నమ్మి ఆయనకి ఓటేశారు దళితులు. అలాంటి ఓటేసిన దళితుల్ని పన్నెండు మందిని చంపేశారంటే ఇది చాలా దారుణమైన విషయం. అదేవిధంగా ఏ ఇదివరకు ఎస్ ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి కానీ, లేదా బీసీ సామాజిక వర్గాలకు కానీ, లేదా పేద వర్గాలకు కానీ ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఈ కార్మిక సంఘాలు కానీ దళిత వర్గాలు కానీ ఉద్యమాలు చేసేవి. అప్పుడు ఎంతోమంది ఉద్యమ నాయకులు ఉండేవారు. అలాంటిది ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యమ నాయకులు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు అనేది తెలియని పరిస్థితుల్లో ఉన్నది. అంటే పౌరుని యొక్క హక్కుల్ని భంగం కలిగినప్పుడు పౌరుడికి ప్రశ్నించే అధికారం రాజ్యాంగం ద్వారా వచ్చింది. ఆ ప్రశ్నించే వ్యక్తుల్ని అణచివేసేయారు. దీనివల్ల రాను రాను ఏమవుతుందంటే సంపన్నుడు బలహీనుడు వీళ్ళిద్దరి మధ్యన పోరాటం జరుగుతుంది. సంపన్నుడు అనేక ఆర్థికంగా కానీ అంగబలం కానీ అధికార బలం కానీ తోటి ఈ పేదల్ని అణిచివేస్తాడు. ఈ పేదల మీద కానీ జరిగిన అన్యాయాల్ని ఎదిరించే శక్తి ఇంక పేదలకు ఉండదు. కేవలం వీళ్ళ బానిసలుగానే ఉండే పరిస్థితి వస్తుంది అనేది నా అభిప్రాయం.
సరే అండి, ఇప్పటికే కేసులు పెడుతూ ఉన్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే కేసులు పెడుతున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ కూడా. అంటే గతంలో ఇలాంటివి ఏమన్నా చూసారా? ఈరోజు ప్రజలకి ఏం చెప్తారు? లీగల్ సెల్ తరపు నుంచి కూడా ప్రజలకి ఎటువంటి హామీ ఇస్తారు అసలు?
ఇదివరకు స్వేచ్ఛ ఉండేది, కానీ మితిమీరిన స్వేచ్ఛ అనేది ఇప్పుడు పెరిగింది. ఈ ఈ సోషల్ మీడియా రావడం వల్ల ప్రతి ఒక్కరు తెర మీద తన అభిప్రాయాలు వెలబుచ్చుతున్నారు నాలుగు గోడల మీద కూర్చొని. కానీ అది పూర్తిగా సమంజసం కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే నాలుగు గోడల మధ్యన కూర్చుని ఎన్ని మాటలైనా మాట్లాడవచ్చు. అది కాదు, ఒక పబ్లిక్లోకి వచ్చి పది మంది పబ్లిక్ ఉపయోగపడే మాటలు విమర్శలు చేయాలి తప్ప, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత రాజకీయ నాయకుల యొక్క పర్సనల్ లైఫ్లు అంటే ఇంట్లో వంట చేసుకునే మహిళల్ని సోషల్ మీడియాలోకి తీసుకురావడం, కాన్ఫిడెన్షియల్గా ఉండవలసిన మ్యాటర్లు అన్నింటినీ కూడా గృహస్థ ధర్మంలో కాన్ఫిడెన్షియల్గా ఉండవలసిన మ్యాటర్లని సోషల్ మీడియా వచ్చిన తర్వాత బహిర్గతం చేసేసారు. అది చాలా కొంతమంది ఆత్మాభిమానం దెబ్బతింటుంది ఆ విధానం వల్ల. అందుకని సోషల్ మీడియా అనేది క్రైటీరియా తీసుకోకూడదు రాజకీయ పార్టీలు అనేది నా అభిప్రాయం.
అంటే ఈ ప్రభుత్వం కేసులు పెడుతుంది కదండి, ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తుంటే కేసులు పెడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అవును, ఇది రెండు వైపులా కూడా తప్పే. అది ఇటు ప్రజలు కూడా సోషల్ మీడియా ఉంది కదా అని వాళ్ళ వాళ్ళ పరిధి దాటి కామెంట్ చేస్తున్నారు. అది కూడా పరిధి కూడా రాజ్యాంగబద్ధంగాను చట్టబద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే ప్రజలు పరిధి దాటుతున్నారో ప్రభుత్వం కూడా తన పరిధిని దాటి హక్కులను అణచివేసేస్తుంది. ఇది ఇదే కంటిన్యూ రేపు వచ్చే ప్రభుత్వాలు కూడా ఈ విధానాన్ని అనుసరిస్తాయి. అల్టిమేట్గా ఇవన్నీ లాస్ పోయేది ఎవరంటే మధ్యతరగతి పేద ప్రజలు లాస్ పోతారు.
అంటే ఎలా ఉండిపోతుంది అంటారు ఎలక్షన్ అనేది ఈసారి?
ఈసారి ఎలక్షన్ అనేది అంత తేలికగా ఉండే వ్యవహారం కాదు, చాలా పకడ్బందీగా ఉంటుంది. నువ్వా నేనన్నట్టే ఉంటుంది. ఏది కూడా ఆషామాషిగా తీసుకుని ఏ పార్టీలు కూడా వ్యవహరించవలసిన వ్యవహారం కాదు వచ్చే ఎలక్షన్. కానీ నేను ఒక వయా మీడియాగా చెప్పాలనుకుంటే ఈ రోజున ఈ రాజ్యాంగం యొక్క హక్కులు ఉల్లంఘన అవడానికి ఉల్లంఘన అవడానికి కానీ ప్రజలు ఈ విధంగా తయారవడానికి కానీ ప్రధాన కారణం అంటే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, కార్యనిర్వహణ వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉన్నట్లయితే ఈ ఈ రోజున రాష్ట్రానికి ఈ పరిస్థితి ఉండదు.